హోలికా దహనానికి వీరు అస్సలు వెళ్లకూడదు. వెళ్తే కీడు జరుగుతుంది. భారతదేశం అంతటా ఆనందోత్సాహాలతో జరుపుకునే హిందూ పండుగ హోలీ. హోలీ చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా దీనిని జరుపుకుంటారు. ఈ ఏడాది మార్చి ఇరవై ఐదున ఈ పండుగ వచ్చింది. అయితే హోలికా దహన్ ఆచారాన్ని మార్చి ఇరవై నాలుగున నిర్వహిస్తారు. ఛోటీ హోలీ అని కూడా పిలిచే ఈ వేడుక హోలీలో ఒక ముఖ్యమైన భాగం. హోలికా దహనం సమయంలో హోలిక అనే రాక్షసి బొమ్మను కాల్చివేస్తారు. హోలికా దహనానికి జ్యోతిషశాస్త్ర ప్రాముఖ్యత కూడా ఉంది. హోలికా దహనం చూడకూడని వారిలో కొత్తగా పెళ్లైన మహిళలు, గర్భవతులు, ఒకే బిడ్డ ఉన్న తల్లిదండ్రులు, అప్పుడే పుట్టిన పిల్లలు ఉన్నారు. అలానే మహిళలు అత్తతో కలిసి ఈ కామ దహనాన్ని చూడకూడదు. అలా ఎందుకో తెలుసుకుందాం. కొత్తగా పెళ్లైన మహిళలు కొత్తగా పెళ్లైన మహిళలు హోలికా దహన్లో పాల్గొనడం దురదృష్టకరమని నమ్ముతారు. అలా కాదని చూస్తే వైవాహిక బంధంలో ఎన్నో సమస్యలు వస్తాయని పండితులు చెబుతున్నారు. గర్భిణులు, కాబోయే తల్లులు కూడా హోలికా దహన్లో పాల్గొనవద్దని సలహా ఇస్తున్నారు. ఈ దహనాన్ని చూస్తే పుట్టబోయే బిడ్డ, తల్లి ఇద్దరి ఆరోగ్యం ప్రతికూలంగా ప్రభావితం అవుతుందని విశ్వసిస్తారు. అత్తతో కలిసి కోడలు చూడకూడదు. హోలికా దహన్ పండుగ వెనుక ఒక కథ ఉంది. అదేంటంటే హిరణ్యకశిపుడు కుమారుడు ప్రహ్లాదుడు విష్ణువును పూజించడాన్ని తట్టుకోలేడు. అతని రాక్షస సోదరి హోలికా అగ్నిలో ప్రవేశించి ప్రహ్లాదుడిని కాల్చడానికి ప్రయత్నించింది. కానీ విష్ణువు ఆ అగ్ని కేవలం హోలికాను కాల్చేలా మార్చాడు. ఈ పురాణం ప్రకారం హోలికా అగ్ని మండుతున్న స్త్రీని సూచిస్తుంది. అత్త కోడలు కలిసి హోలికా దహన్ చూస్తే వారికి హోలికా లాగా ఒకరినొకరు కాల్చుకోవాలనే కోరిక పుడుతుందని భావిస్తారు. అందుకే మహిళలు అత్తతో కలిసి హోలికా దహన్ని చూడకూడదు. చూస్తే వారి మధ్య సంబంధాలు చెడే ప్రమాదం ఉంది. ఒంటరి బిడ్డతో తల్లిదండ్రులు, ఒకే సంతానాన్ని కలిగి ఉన్న తల్లిదండ్రులు కూడా హోలికా దహన్కు హాజరు కాకూడదు లేదా సంబంధిత పూజలు చేయకూడదు. బదులుగా వారి తరఫు పాత కుటుంబ సభ్యులు పాల్గొనవచ్చు. హోలికా దహన్ ప్రదేశం శ్మశానవాటిక మాదిరిగా ప్రతికూల వాతావరణాన్ని కలిగి ఉంటుందని నమ్మకం. చిన్నపిల్లలు హోలికా దహన్ అనేది ఒక పెద్ద మంట. చిన్న పిల్లలు చాలా ఉత్సాహంగా ఉండి ఈ అగ్నికి దగ్గరగా వెళ్ళవచ్చు. అలాంటి పరిస్థితుల్లో తీవ్ర గాయాలయ్యే ప్రమాదం ఉంది. హోలికా దహనం సమయంలో చాలా పొగ ఉత్పత్తి అవుతుంది. ఈ పొగ చిన్న పిల్లలకు శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది కలిగించవచ్చు. దగ్గు, ఆస్తమా లాంటి సమస్యలకు దారితీయవచ్చు. ఈ వేడుకల సమయంలో చాలా మంది ప్రజలు గుమిగూడతారు. అందులో పిల్లలు తప్పిపోవచ్చు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.